రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆర్డీటీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాపాడలేరా అంటూ ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి. ఇవాళ అనంతపురం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు అనంత మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. కేంద్రంలో కీలక పాత్ర పోషించే చంద్రబాబు ఆర్డీటీ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారని అన్నారు. టీడీపీ మద్దతు లేకపోతే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉండదని అన్నారు. ఆర్డీటీ అంశంపై ప్రధానమంత్రి మోదీ, అమిత్ షాతో ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించారు. ఆర్డీటీ సంస్థకు వెంటనే ఎఫ్సీఆర్ఏని పునరుద్ధరించాలని, యథావిధిగా సేవా కార్యక్రమాలు జరిగేలా చూడాలని, లేకపోతే ఉధృతమైన పోరాటాలు చేస్తామని అన్నారు. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి.
ఆర్డిటి సంస్థ ఒక్క అనంతపురం జిల్లాకే కాదు, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో కూడా అనేక వెనుకబడిన జిల్లాలో కూడా తమ సేవలు కూడా చేస్తూ ఉంది. వాటి విలువ అనేది కూడా ఎక్కడ కానీ వెలకట్టలేనట్టు కూడా ఈరోజు కూడా వాళ్ళు సమాజంలో చేస్తున్నారు. వాటికి మతం లేదు, రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛందంగా సేవలు అందిస్తూ ఉంది. విదేశాల నుంచి కానీ ఇక్కడ ఇతర సంస్థల నుంచి కూడా అనేకం కూడా నిధులు కూడా తీసుకొని వచ్చేసి ఇక్కడ ప్రజానీకానికి, ముఖ్యంగా ఈ దేశంలోనే అత్యంత వెనుకబడిన జిల్లా మరియు వర్షపాతం కూడా తక్కువ ఉన్న జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కూడా ముఖ్యంగా వైద్యము, విద్య, అలాగే క్రీడా రంగాలలో కూడా అనేక రకాల కూడా చేసేసి ఈ జిల్లాను కూడా పేదరికాన్ని తీయడానికి, వారిని కూడా విద్యావంతులు చేసి అందరూ కూడా ఆరోగ్యంగా చేయడానికి, అంటే ప్రభుత్వానికి సమాంతరంగా, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు సమాంతరంగా కూడా ఇక్కడ అనేక రంగాల్లో కూడా సేవలు చేస్తున్న సంస్థ ఈరోజు ఉనికినే కోల్పోయే పరిస్థితి కూడా ప్రభుత్వం తీరుతో కూడా వచ్చింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంతో ఒక మతాన్ని అడ్డం పెట్టుకోను, లేకపోతే మతభూచి అనేది కూడా చూపి ఈ దేశం నుంచే ఆర్డిటి సంస్థకు కూడా సేవలు అందించలేని విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క విధానం ఉంది. దీనికోసమే కూడా ఎంతోమంది కూడా మన ప్రజలు, జిల్లా ప్రజలు, అలాగే అందరు కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ప్రజలు కూడా ఎంతో కూడా ఆందోళన కూడా వ్యక్తపరుస్తున్నారు. ఇప్పటికే కూడా వారందరూ కూడా భయాందోళనకు కూడా లోనే కూడా ఉంది. ఎందుకంటే ఈ జిల్లాలో సామాజిక వర్గాలకు కూడా అంతా సేవ చేసేదే కాకుండా వారిని గుర్తించి వారి పిల్లలు ఈరోజు కూడా బాగా కూడా చదువుకున్నారంటే, చాలా ముందుకు పోయారంటే కూడా ప్రభుత్వంతో పాటు కూడా ఈ సంస్థ అనేది కూడా ముఖ్యం. వారిలో ఎంతో కూడా చైతన్యం కూడా కల్పించింది.
మరి అలాగే మహిళా సాధికారత కోసం కూడా ఎంతో కష్టపడింది. అలాగే ఈరోజు ఇక్కడ బత్తలపల్లి హాస్పిటల్ కావచ్చు, కనేకల్ హాస్పిటల్, కళ్యాణ్ దుర్గ్ హాస్పిటల్, ఇవన్నీ కూడా ఎంతో కూడా వైద్య సేవలు కూడా అందిస్తుంది. ఒక బత్తలపల్లి హాస్పిటల్లోనే సంవత్సరానికి వచ్చేసి మామూలుగా కూడా 8.5 లక్షల మంది కూడా అక్కడ అటెండ్ అయ్యి కూడా సేవలు కూడా తీసుకుంటున్నారు. పీనా కూడా చేసి అంటే దాని సేవలు కూడా ఎలాంటివో కూడా అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా. మరి ముఖ్యంగా కరోనా లాంటి పరిస్థితుల్లో ఇక్కడ అనేది కూడా ఎవరికి కాకుండా ఒక ప్రభుత్వానికే మార్గదర్శకంగా ఉండేటట్లు కూడా చాలా స్వచ్ఛందంగా కూడా ధైర్యంగా కూడా ఎంతో ఎఫెక్టివ్గా కూడా చేసిన విషయం కూడా అందరికీ కూడా తెలిసిన విషయం. అటువంటి సంస్థనే కేవలం కేంద్ర ప్రభుత్వం యొక్క ధోరణి అంటే FCRA పునరుద్ధరించుకోకుండా దానివల్ల సేవలు నిలిచిపోయే పరిస్థితి కూడా వచ్చింది. ఈరోజు చాలా కూడా అన్ని సంఘాలు కూడా, ప్రజా సంఘాలు కావచ్చు, దళిత సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కూడా వ్యక్తపరుస్తూ ఉంది. అలాగే ఈ వీటి పరిస్థితి నేనే ఏప్రిల్ 21వ తేదీ బహిరంగంగా కూడా ముఖ్యమంత్రి గారికి కూడా వాటి ప్రాధాన్యత కూడా చేసి ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం కూడా జరిగింది. బహిరంగ కూడా ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులందరూ కూడా మీ అందరూ కూడా వెంటనే కూడా దాన్ని పునరుద్ధరించడానికి పెద్ద ఎత్తున చొరవ చూపించాల్సిన అవసరం ఉంది. దీనిలో మీరందరూ ముఖ్యమంత్రి గారి పైన ఒత్తిడి తీసుకొని వచ్చేసి ముఖ్యమంత్రి గారే కదలిక తీసుకొని వస్తేనే ఇది సాధ్యమవుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఫైనాన్స్, ఈ రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ గారు మన జిల్లా ప్రజాప్రతినిధిగా కూడా, అలాగే ధర్మవరం నుంచి ప్రాతినిధ్యం వహించి ఆరోగ్య శాఖ మంత్రులైన వారు కూడా ఇద్దరు కూడా కలిసి స్వయంగా కలిసి మాంచు ఫెరర్తో కూడా ఆర్డిటి సంస్థకి పోయి కూడా చర్చించ కూడా జరిగింది. కానీ ఈరోజు ఈ నెల లోపలే అని అనుకున్నాము. ఇప్పటికే దాదాపుగా ఒక 3 నెలల నుంచి కూడా వారికి నిధులు రాకపోయినా కూడా వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ వలన కానీ లేకపోతే వారి దగ్గర ఇతర నిధులు ఉంటే అక్కడ ఖర్చు పెట్టి ఈరోజు సేవలు అనేది కూడా కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఈ నెలాఖరు లోపల కేంద్ర ప్రభుత్వం నుంచి FCRA వచ్చేసి వెంటనే కూడా పునరుద్ధరించకపోతే దాన్ని పూర్తిగా మూసివేసే పరిస్థితికి వచ్చింది అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. అందుకోసమే ఒక రాజకీయ పార్టీగానే కాదు, ఈ జిల్లాలో ప్రజా సంఘాలు, అలాగే దళిత సంఘాలు ఇవన్నీ కలిపి కూడా ఇంత మొన్ననే అనంతపురంలోనే ఇంత పెద్ద ఎత్తున బయటికి వచ్చాయంటే ఎంత ఆందోళనగా ఉందో కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. ఇదే కాకుండా ఎన్నికల సమయంలో కూడా 1.5 సంవత్సరం ఎన్నికల సమయంలో కూడా మరి ముఖ్యంగా లోకేష్ గారి యొక్క పాదయాత్రలో కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అతను విశ్రాంతి తీసుకునేటప్పుడు ఆర్డిటి యొక్క గెస్ట్ హౌస్లో అక్కడే కూడా వారు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. దాని యొక్క పరిస్థితి ఇవన్నీ కూడా కేవలం అనేది కూడా 23 నుంచి 6 మంత్స్ మాత్రమే దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటా పోతారు, 5 సంవత్సరాలు పోతూరి దీన్ని రెన్యూవల్, రిజిస్ట్రేషన్ రెన్యూవల్ చేయకోకుండా చేసుకొని పోతారని కూడా తీసుకొని వస్తే తప్పకుండా కూడా ఈ సంస్థకు మేము సాయం చేస్తామని మాట కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఏమీ కాలేదు. అనేకమైనవి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొని పోయి నిమిషాల మీద ఫోన్ మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా చేసుకొని వచ్చేవాడు. కనీసం దీంట్లో కూడా ఒక మతాన్ని అనేది కూడా అడ్డం పెట్టుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉండే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉండే కేంద్ర ప్రభుత్వం అనేది కూడా దీన్ని సేవలు నిలిచిపోయేటట్టు ఇక్కడి నుంచి ఈ దేశం నుంచి కూడా వెళ్ళగొట్టే విధంగా కూడా వారి నిర్ణయాలు తీసుకుంటుంటే ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి, ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉండేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం నాయకత్వంలో ఉండే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో కూడా బీజేపీ నాయకత్వంలో ఉండే ఎన్డీఏ ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రభుత్వంలో కూడా ఉన్నాయి. వీరు చెప్పిందే వారు వింటున్నారు. చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంతవరకు కూడా చెప్పడం జరిగింది, చాలామంది కూడా చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అనేది కూడా లేకపోయి, మద్దతు లేకపోయి ఉంటే కేంద్ర ప్రభుత్వం అనేది కూడా ఒక రోజు కూడా నిలబడదు, వెంటనే కూడా దిగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అని. ఈ పరిస్థితులు ఈ దేశంలో ఉంటే వారికి కావలసిన సొంత పనులతో కూడా సహా అన్నీ కూడా జరుగుతూ ఉంటే ఎందుకు ఇంత ముఖ్యమైనది ఈ వెనుకబడిన ప్రాంతానికి సంబంధించింది, కొన్ని లక్షల కుటుంబాల యొక్క జీవితాలతో ఆధారపడిన ఈ సంస్థకు ఎందుకు చేయలేదని మాకు అర్థం కాలేదు. అందుకోసమే ఏ ప్రాబ్లం చేశాం. వెంటనే కూడా దీన్ని పునరుద్ధరించడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇనిషియేటివ్ తీసుకొని స్వయంగా పోయి ప్రధానమంత్రి గారితోనూ దేశ హోమ్ మినిస్టర్ గారితో అమిత్ షాతో కూడా మాట్లాడి వెంటనే తీసుకొని రావాలని చెప్పేసి, లేకుంటే ప్రజా ఉద్యమం అనేది కూడా ఇప్పటికే కూడా మొన్ననే చూశారు మీరు, దళిత సంఘాలు కావచ్చు, లేకుంటే ప్రజా సంఘాల ఆధ్వర్యంలోనే అంతమంది పెద్ద ఎత్తున వచ్చేస్తారు, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా డైరెక్ట్గా భాగస్వామ్యం కూడా అవుతుంది. ఎందుకంటే మేము కూడా జూలైలో అనుకున్నాను, జూలై 4వ తేదీ, దానికంటే ముందు జూన్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కళ్యాణదుర్గ నియోజకవర్గంలో రంగయ్య గారి యొక్క నాయకత్వంలో కూడా ఒక బైక్ ర్యాలీ తీసుకున్నాం ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి. అలాగే జూలై 4వ తేదీ నుంచి కూడా 15 రోజులు, 14, 15 రోజులు అంటే 19వ తేదీ వరకు కూడా నియోజకవర్గం అంతా కూడా, కళ్యాణదుర్గ నియోజకవర్గం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రంగయ్య గారి నాయకత్వంలో కూడా, తలారి రంగయ్య గారి నాయకత్వంలో మేము అక్కడ కూడా ప్రజల యొక్క స్పందన, ప్రజలు ఏమనుకుంటారో ప్రభుత్వం చెప్పడానికి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇంకా మేము డైరెక్ట్గా చేస్తాం కాబట్టి ఇప్పుడే వెంటనే కూడా దీన్ని చేయాలని చెప్పేసి ఈ రోజు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి. ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా తెలుసు. వారైనా కానీ తీసుకొని దీన్ని ఈ టైం కూడా తీసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి మరొక మారు తీసుకొని పోయి వెంటనే దీన్ని ఎఫ్సిఆర్ఏని కూడా పునరుద్ధరించేవాళ్ళు చేసి ఈ జిల్లాలో ఇక్కడ తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా వారి యొక్క సేవలు, ఆర్డిటి యొక్క సేవలను కూడా కొనసాగించేట్లు చేయాలని చెప్పేసి, లేకుంటే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా మీరు కేవలం ఇక్కడ ఉండే సేవలు, వాటి విలువ, వారి స్వచ్ఛంద సేవ, వారి నిజాయితీ, నిబద్ధతలను గురించి గుర్తించుకోకుండా మతపరంగా మీరు నిర్ణయాలు తీసుకోవడం కూడా దేశంలోని ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటే తీవ్రమైన పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని.